Hello, hi Sri Durga Sarees channel. నేను లాస్ట్ టైం కూడా పెట్టాను మీకు ఒక వీడియో. ఈరోజు పూలు చాలా పూసినాయి, అందుకని అన్ని కలర్స్ అందుకే మీకు ఈరోజు చూపించాలని నేను మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఒక వన్ ఇయర్లోనే చూడండి నేను గార్డెన్ ఎలా పూసినాయో ఫ్లవర్స్. అడీనియం, పింక్ గులాబీ, వైట్ లైట్ పింక్ గులాబీ, లైట్ పింక్ మందారం ఇదంతా. ఇది మన నాటు గులాబీ. ఇది ఈరోజు మార్నింగ్ వచ్చేసరికి ఫ్లవర్స్ అన్నీ చూస్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇన్ని ఫ్లవర్స్ ఈరోజు ఇన్ని కలర్స్ వచ్చినాయి, మీ అందరికీ చూపించాలి అని ఈరోజు నేను మళ్ళీ ఈ ఫ్లవర్స్ కోసం వీడియో తీస్తున్నా. ఇది క్రీపర్ రోజ్ అండి, కానీ పైకి వెళ్ళకుండానే కిందనే ఇంత ఫ్లవర్ వస్తుందంటే చూడండి. ఇది మెరూన్, ఇది కాశ్మీర్ గులాబీ. ఎన్నిసార్లు చూపించినా ఇదే పూలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది క్రీపర్ వైట్ది. ఇది వచ్చేసి బటన్ రోజ్. ఇది వచ్చేసి గ్లాడియలస్. చామంతి పూలు ఇంకంతా ఇప్పుడే వస్తుందండి. చామంతి చెట్లు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే కానీ ఫుల్ వచ్చేస్తాయి. అప్పుడు మీకు ఇంకా మంచి మంచి కలర్స్తో వీడియో తీస్తాను. రెండు చెట్లు ఉంటే సరిపోతాయండి వంకాయలు, అలా కాస్తున్నాయి చెట్టు. ఇదంతా అంజీర్. ఇదిగోండి, ఇది రెడ్ జామ. ఇది కూడా బాగానే వస్తున్నాయి కాయలు, చాలా ఉన్నాయి.
ఇంకా ఇవైతే బంతి పూలు అయితే నాకు దీపావళికి మా వాకిలికి వస్తాయి. ఇదిగోండి, ఇవన్నీ నేనే తీసుకుంటున్నాను, అందుకే వీడియో సరిగ్గా వస్తుందో రాలేదో ఎండకు కూడా తెలియట్లేదు. ఇదంతా తెల్ల వంకాయ. ఇదిగోండి, ఇది గోకరకాయ. ఈ చెట్టు. ఇదంతా బెండ. ఇది వచ్చేసి పొడుగు వంకాయ. ఇది వచ్చేసి ఎడేనియం అండి. ఇప్పుడే మొగ్గలు వచ్చేసినాయి బాగా, ఇంకా ఫ్లవర్ రాలేదు. ఇది కూడా తెల్ల వంకాయ. ఒకసారి కాకరకాయ చూడండి.
ఒక కిలో కాయలు వస్తాయి కట్ చేస్తే ఇప్పుడు. ఫైనల్గా మందార పూలు ఇంకొకసారి చూపిస్తున్నాను మీకు కలర్స్. Garden, total garden. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Okay, thank you.